ఏం చదువుతున్నారా?
8th class.
పేరేంటి?
G Kanaka Mahalakshmi.
నీ పేరేంటి?
Ramapriya.
ఏం చదువుతున్నావు?
4th class. 6th class.
ఓకేమ్మా, ఏంటి మీ సమస్య ఏంటి?
మా ఆయన చేపలట్టుకెళ్ళారండి ఆదివారం నైట్ 10:30కి.
చేపలు పట్టడానికి వెళ్ళారు.
వెళ్ళి 10 గంటలకెళ్ళారు. 10:30కి ఇలా జరిగిందని కబురు తెలిస్తే ఇంకా హడావుడిగా ఆ నీటొడ్డు అంటే పడవ మునిగిపోయి ఈదారంట కానీ ఈదలేక ఇంక ఈది ఈది ఎంతసేపు ఈదుతారండి.
ఎలాగంటే ఏం జరిగింది?
అలసిపోయి ఇంకా ఎవరు కాపాడడానికి సమయం లేకపోగా నైట్ పూట జరిగింది.
నైట్ జరిగిందా? నైట్ పడవ తిరగబడింది. ఎంతమంది ఉన్నారు పడవలో?
తిరగబడింది. ఇద్దరండి.
ఇద్దరు చనిపోయారా?
లేదండి. వీళ్ళు ఈ అరుపులు వినిపిస్తున్నాయంటండి. అరుపులు వినిపిస్తుంది ఆ పక్కన ఉన్న వాళ్ళు గబా గబా లాక్కొని వచ్చి ఒక అతను కాపాడారు. మా ఆయన కాపాడడానికి వెళ్ళేసరికి ఆయన అడుక్కెళ్ళిపోయారు.
సముద్రం అది?
బాగా లోతండి, సముద్రంలాగే ఉంటుందండి.
కెరటాలు ఉండవు కదా
ఉంటాయండి, బాగా ఎక్కువ వస్తాయండి.
మధ్యలో? కెరటాలు ఉండవు కదమ్మా
వస్తాయండి బాగా ఎక్కువగా, సముద్రం కంటే ఎక్కువ కెరటాలు వస్తాయండి ఇక్కడ.
మధ్యలోనా? ఇక్కడ
ఆ గాలి ఇసిరికి బాగా వస్తాయి కదండి. పెద్ద సముద్రం కంటే ఎక్కువ కష్టాలు వస్తాయండి. చూసిన చూపులో మేలు మనిషి ఒక్క క్షణంలో నాలుగైపోయాడంటే గుండె ఆవిరంతా అయిపోయిందండి.
దొరికిందమ్మా శవం?
3 రోజుల వరకు దొరకలేదండి. అప్పుడు పోలీసులు వాళ్ళందరూ వచ్చి గాలించాక అప్పుడు దొరకలేదు. దొరకకపోతే తాడుకి రాయి కట్టి కింద నీడ్చుకుంటూ వెళ్తే అప్పుడు గంట సేపుకి అప్పుడు పైకి లేచిపోయిందండి. అదే వాళ్ళకి పాత వాళ్ళు ఉంటాయి కదండి, మోడ్ల కింద ఉంటాయి కదా, ఆ మోడ్లకి వల్ల సుడేసేయండి పాత.
మీ ఆయన్ని
సుడేసి ఈ కిందకి వెళ్ళలేక పైకి వెళ్ళలేక మధ్యలోనే ఉండిపోయాడండి.
తేలలేదా?
వాళ్ళకి ఇలా సుడేసేయండి. సుడితే ఇంక ఎంత ఎతికినా సరే, సముద్రం అంతా ఎతికినా సరే దొరకలేదండి. అప్పుడు తాడు సన్నటి తాడు పట్టుకొని రాయి కట్టి అలా కింద నుంచి ఈడ్చారండి. ఆ రాయి వాళ్ళకి తగులుకొని పట్టుకొని ఇలా లాగబోతురికి మనిషి పైకి లేచిపోయారండి.
మీ నాన్న బాగా చూసుకునేవారమ్మా?
చాలా బాగా చూసుకునేవారు మేడం.
చాలా బాగా అంటే ఏం చేసేవారు?
ఎప్పుడూ ప్రతి సండే వచ్చేవారు మేడం. ఏ అడిగినా తెచ్చేవారు మేడం.
నీకు తెలుసా మీ నాన్న బాగా చూసుకునేవారా? నిన్ను కొట్టేవారా? ఏ అల్లరి చేయలేదు నువ్వెప్పుడు? కొట్టేవారా మీ నాన్న? ఏమ్మా?
పిల్లలకి ఎప్పుడు కొట్టేవారు కాదండి. సిత్తిరి చేతి నేను ఒక దెబ్బ కొడితే నాకే గసిరిపోరండి. బాబు కోసం చూసామండి. చూస్తే నలుగురు ఆడపిల్లలు పుట్టారండి.
ఇంకొక అమ్మాయి ఏది?
అమ్మాయికి పెంచుకోవడానికి పంపకానికి ఇచ్చామండి.
ఈయనెవరు?
మామండి.
మీ ఆయనమ్మా?
కొడుకు
ఏం తాగారు అలా పడుకున్నారు?
తాగలేదండి. కొడుకు చనిపోయిన బాధలోని మైండ్ సెట్ ఆఫ్ సెట్ అయ్యి ఇంకా అలా ఉండిపోయారు.
అయ్యో అలా ఉండిపోయారా?
మనుషుల జ్ఞాపకం కూడా లేదు మేడం.
అవునా? మతిస్థిమితం కూడా పోయిందా?
లేదు. ఇప్పుడు ఇవి ఎవరు అంటే ఏమో తెలీదు, ఎవరు అంటున్నారు. మరి ఏమవుతుంది అంటే తెలియదు అంటున్నారు సార్.
ఓ, ఇదివరకు అలా ఉండేవారా మీ తాతయ్య?
అలాగ ఉండేవారు కాదండి. కొడుకున్నప్పుడు అన్నీ మైండ్ సెట్ బాగా పనిచేసేదండి. కొడుకు ఎప్పుడైతే అలా జరిగారో మైండ్ సెట్ పని చేయక ఇంకా మనుషుల జ్ఞాపకం కూడా సింతం లేదు.
అయ్యో.
ఇంకా అలా పొద్దున్న ఉదయం నుంచి సాయంకాలం వరకు పడుకుంటారండి. నైట్ పూట ఇంకా అలా పిలుచుకుంటా. మొన్న నైట్ అయితే అక్కడ పడుకుంది కదండి తోవల పడుకు, ఆ పడుకు దగ్గరికి వెళ్ళిపోయారండి. ఇవన్నీ శుభ్రం కొట్టుకుపోయింది.
ఎందుకు?
మైండ్ పని చేయక జ్ఞాపకం లేక ఎటు వెళ్ళిపోతున్నారు అన్నది మనకి ఆలోచన లేదండి అతనికి.
అయ్యయ్యో.
వాళ్ళిద్దరు ముసలోళ్ళు, వీళ్ళు ముగ్గురికి పోషకారం నేనేనండి. ఏదైనా పనికి వెళ్తే ఆ పూట గడిచినట్టే, లేకపోతే లేనట్టే. మొన్న సెలవులో బొత్తిగా రైస్ లేదండి. పక్కింటికి వెళ్ళి ఆ రోజు రైస్ తెచ్చి పిల్లలకు వండి పెట్టింది. అది పరిస్థితి అండి మాది. భూమి కూడా లేదండి. అరెకరం చీడ తోట ఉండేదండి కొండ మీద. మా ఆయన కార్యం చేయడం ఆ రోజే, తోట కాలిపోవడం ఆ రోజే జరిగింది.
తోట ఎందుకు కాలింది?
అంటే కొండ మీద కాదండి, కొండ మీద నరిమన్నాను. తోట మొత్తం శుభ్రం కాలిపోయింది. మనిషి లేదు. ఆ తోటను ఉంటే దాని మీద ఏదో ఒక రకంగా అప్పు చేసినా తెచ్చి పిల్లలు పోషించుకునే అవకాశం ఉంది.
మొత్తం తోటంతా కాలిపోయిందా?
కాలిపోయిందండి. దినం చేయడం ఆ రోజే, తోట కాలిపోవడం ఆ రోజే, రెండు విచిత్రంగా జరిగిపోయింది.
ఓ. మీరు ఇప్పుడు ఏం పని చేసి ఏం బ్రతికిస్తున్నారమ్మా మరి పిల్లల్ని, మీ అత్త మామని?
అటు సైడ్ ఎవరన్నా కోతలకి ఉడుపులు గట్టా పిలిస్తే వెళ్తానండి.
ఎంత ఇస్తారమ్మా కోతలకు వాటికెళ్తే?
ఉదయం నుంచి సాయంకాలం వరకు 300 ఇస్తారండి. అవైనా సరే పనులు సరిగ్గా ఉండవండి. ఉన్నప్పుడు రోజు ఉండవు.
రోజు ఉండవు.
ఏ పనికి వెళ్ళి పోషించుకోవాలన్నా కూలి పని దొరకదు ఈ ఊర్లో. వెళ్తే బయట పనికి వెళ్తే చెప్తే వెళ్తామండి.
ఇంతమందిని మీ ఆయనే పోషించేవారు.
మా ఆయన ఒక్కరే పోషించేవారండి.
వేటకెళ్తే బాగానే సంపాదించేవారా?
మేమిద్దరం వెళ్తామండి ఏటకి, చేపల ఏటకి. మా ఆయన ఆ రోజు మేము వెళ్ళలేదండి.
ఆ రోజు మీరు వెళ్ళలేదా?
వెళ్ళక మా ఆయనని ఇంకొక అతను కలిసి ఇద్దరు జాయింట్ మీద వెళ్ళారండి. అలా జరిగిపోయింది.
మీకు ఈత వచ్చమ్మా?
మాకు ఈత రాదండి. ఎంత కెరటాలు వచ్చినా సరే మేమిద్దరం వెళ్ళిపోయి వచ్చేవాళ్ళమండి. కానీ ఆ రోజు సమయం టైం బాగలేక ఇంకా అలా జరిగిపోయింది.
ఇప్పుడు ఇంతమందిని నువ్వు పోషించాలి. 1, 2, 3, 4, 5 నీతో కలిపితే 6 టికెట్స్ ఇంట్లో.
పోషించాలండి. నా రెక్కలు ముక్కలు చేసుకొని పోషించాలండి.
ఆరుగురు. నీ పిల్లలే ఇందులో ఎక్కువ, వాళ్ళ ఫంక్షన్ వాళ్ళకి సరిపోయినా నీ పిల్లలే నువ్వు, నీ పిల్లలతో పాటు నువ్వు పోషించుకోవాలి. వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళకి సరిపోతాయి.
పోషించుకోవాలి.
వాళ్ళకి కొంచెం వాళ్ళ ఫంక్షన్ కొంచెం ఓరటే.
అవునండి,
నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటాం.
నాన్న పేరేంటి? ఈ అరయ్యమ్మకి చేరిచ్చే నీ చేతుల మీదుగా. మమ్మీకి అయితే ఇస్తున్నాను 15,000 రూపాయలు చెక్ ఇస్తున్నానమ్మా. ఇది మీరు మార్చుకొని మీ పిల్లలకి వాటికి ఏమైనా కావాలంటే కొనుక్కోండి, సరేనా? తీసుకోండి అమ్మా చెక్ అయితే, జాగ్రత్త చెక్.
నమస్కారం అండి. సహాయం చేసినందుకు అంత దూరం నుంచి వచ్చి మా బాధను అర్థం చేసుకొని ఏదో నెల రోజుల్లో బత్యం ఇచ్చినట్టు చేశారండి. ఇదే సంతోషం మేడం.
ఓకే తల్లి, thank you. సరేనండి, ఈ వీడియో చూసి ఎవరైనా స్పందించి దాతలు ముందుకు వస్తే నేనైతే చాలా సంతోషపడతాను. వీళ్ళకి కూడా మనం ఏదైనా సహాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ఆడపిల్లలు చూసైనా మనం కొంచెం సహాయ సహకారాలు కుటుంబానికి అందించాలని నేను కోరుకుంటున్నాను. నేను వెళ్ళొస్తానమ్మా.